హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ dondakaya 65 అండి. చాలామంది దొండకాయలు తినరు కదండి, టైం కూడా చాలా పడుతుంది కట్ చేయడానికి, వేపుడు చేయడానికి. నేనైతే సింపుల్గా పదే పది నిమిషాల్లో ఈ dondakaya 65 ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగా మనమైతే ఒక అర కేజీ దొండకాయలను అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత చూడండి, ఇలా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము సన్నగా కాకుండా పెద్ద పెద్ద సైజులో ఇలా కట్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ దొండకాయ తినటం వల్ల జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుందండి. చూడండి, ఇలా పెద్ద పెద్దగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసేసుకుందామండి. తీసుకొని ఈ దొండకాయల్ని వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూడండి, ఇలాగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. మనము సన్నగా కట్ చేయని అవసరం లేదు. చాలాసేపు మనము స్టవ్ దగ్గరే నుంచొని ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. పదే పది నిమిషాలు అయిపోతుంది. మొత్తం నేను ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకుందామండి. అలాగే కార్న్ఫ్లవర్ కూడా ఒక చిన్న కప్పుతో వేసుకుందాము. పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని తగినంత కారం వేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా పసుపు, కొత్తిమీర కూడా వేసుకుందామండి. అలాగే ధనియా పౌడర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము. గరం మసాలా కూడా కొద్దిగా వేసుకుందామండి. వేసుకొని చూడండి, కలర్ ఉంటే మీరు ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్ది కలర్ కూడా వేసుకోండి, ఫుడ్ కలర్ అండి. తర్వాత వాటర్ పోయకుండా మొత్తం చక్కగా ఇలా కలుపుకుందామండి. ఈ దొండకాయలోనే వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది కదండి, ఇలా ఈ క్వాంటిటీలో కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఉండ కూడా చక్కగా వస్తుంది. తర్వాత స్టవ్ వెలిగించేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్ది కొద్దిగా ఇలా చూడండి, ఇలా వేసుకోండి. చూడండి, పదే పది నిమిషాల్లో అయిపోతుందండి. పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా బాక్స్లో వేసి ఇచ్చేయచ్చు. దొండకాయలు అస్సలు తినని వారు కూడా ఇలా చేసుకుంటే చక్కగా తినేస్తారండి.
పప్పులో కానీ సాస్లో కానీ చాలా బాగుంటుందండి ఈ dondakaya 65. చూడండి, రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, పదే పది నిమిషాల్లో అయిపోతుందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి ఎంత క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. చూడండి, ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ దొండకాయలు తినటం వల్ల జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుందండి. పిల్లలకు చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. చూడండి, మిగిలిన పిండిని కూడా ఇలాగే చిన్న చిన్న బాల్స్ లాగా వేసేసుకుందాము. అర కేజీ దొండకాయలకి కిలో వరకు వస్తుందండి. ఇలాగా చూడండి, ఒక చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకుంటే చాలా వస్తాయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినేసేయచ్చండి. చూడండి, రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చాలా చాలా క్రంచీగా క్రిస్పీగా ఉంటాయండి. పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మనం ఎక్కువసేపు కూడా స్టవ్ దగ్గర నిలబడాల్సిన అవసరం ఉండదండి. చూడండి, ఇవి సాస్లోకి తింటే చాలా బాగుంటాయండి. పప్పులో కానీ అన్నంలోకి తింటే చాలా బాగుంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.